హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. So recent past, present. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయ్యి ఉండొచ్చు. Especially Gemini air sign or Pisces water sign or ధనుసు రాశి ఫైర్ సైన్ అయ్యి ఉండొచ్చు, మీన రాశి కూడా అయ్యి ఉండొచ్చు ఇక్కడ. So recent past Temperance, Moon and Queen of Pentacles. So recent పాస్ట్లో చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేశారు మీరిద్దరూ కూడా, లేదా ఒక పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేశారు because the moon energy. మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ కానీ లేదా ట్రస్ట్ ఇష్యూస్ కానీ ఉన్నాయి. రీసెంట్ పాస్ట్ నుంచే అవన్నీ ఉన్నాయి. And Temperance and Queen of Pentacles. ఒక పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్ కోసం చాలా చాలా చేసున్నారు రీసెంట్ పాస్ట్లో. బట్ ఒక పర్సన్ అయితే చాలా స్లో అండ్ స్టడీ, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఎదుటి వ్యక్తి పేషెన్సీని టెస్ట్ చేస్తూ వచ్చారనమాట. సో రీసెంట్ పాస్ట్లో ఎందుకు మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయంటే అక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. అండ్ నేను మేజర్ ట్రస్ట్ ఇష్యూస్ కూడా చూస్తున్నాను, over thinking, trust issues. Present కూడా అదే కంటిన్యూ అవుతున్నట్టు కనిపిస్తుంది. Because present వచ్చేసి Seven of Swords, the Lovers and Five of Swords. ఇక్కడ ఒక పర్సన్ ఇంకో పర్సన్ని చీట్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. రీసెంట్ పాస్ట్లో ఏదైతే అనుమానం అన్నది ఉందో అది ఇప్పుడు కన్ఫర్మ్ అయినట్టు కనిపిస్తుంది ప్రెజెంట్లో. మీరు మీ పర్సన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కానీ, లేదా మీ పర్సన్ మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కానీ జరిగింది ఇక్కడ ఖచ్చితంగా. లేదా మీరు మీ మీకు మీ పర్సన్ గురించి ఒక ట్రూత్ తెలియడం అయితే జరిగింది. Seven of swords with five of swords. So back stabbing energy ఇక్కడ. మీ పర్సన్ మీతోనే కాకుండా వేరే వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయడం, లేదా మీరు మీ పర్సన్తోనే కాకుండా వేరే వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయడం, ఇది ఎలాగైనా అవ్వచ్చు. సో మీరు మీరు ఏ కేసుకి వర్తిస్తారో దాన్ని బట్టి మీరు ఇక్కడ డెసిషన్ అయితే తీసుకోవాలి. బట్ ఇక్కడ ఖచ్చితంగా రైట్ now situation అయితే కొంచెం బ్యాడ్గానే ఉందని చెప్పచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి, ఒక పర్సన్ ఇంకో పర్సన్ చీట్ చేశారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. Okay, and four of pentacles అంటే ఎస్, మీ ఫీలింగ్స్ని మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో రైట్ now అయితే మీ ఇద్దరి మధ్య చాలా trust issues and relationship break అయిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. Because ఖచ్చితంగా ఒక పర్సన్ ఇంకో పర్సన్ చీట్ చేయడం అనేది ఇక్కడ ఇంకో పర్సన్కి తెలియడం అనేది జరిగింది. అంటే లైక్ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్నారంటే ఆ విషయం మీకు తెలియడం, లేదా మీరు మీ పర్సన్ మోసం చేస్తున్నారంటే ఆ విషయం మీ పర్సన్కి తెలియడం లాంటివి జరిగినాయి ఇక్కడ ఖచ్చితంగా. సో చూద్దాం అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి. మీ person current feelings and intentions. Under the deck Queen of Cups, Three of Cups, Knight of Cups, Ace of Swords, Ace of Cups and Five of Cups. Okay, ఈ పర్సన్ ఇక్కడ మీతో కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. తను మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు because five of cups energy ఉంది. సో తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఎస్, తను తనకి అర్థమైంది మీకు నిజం తెలిసిపోయిందని కానీ, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయి ఉందని కానీ. సో ఇక్కడ మీ పర్సన్ మీకు అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు, నైట్ ఆఫ్ కప్స్. బట్ ఇక్కడ తను డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే టైం ఎప్పుడు వస్తుందా దాన్ని బట్టి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీకు అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ చాలా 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 మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో, ఏదైతే మీ పర్సన్ మీకు రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరికి జరిగిందో దాని గురించే ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్.
సో తను ఇప్పుడు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి, మీరు ఇంకొక సెకండ్ ఛాన్స్ ఇస్తే దాన్ని నిలబెట్టుకోవాలి అనే ఒక ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా Queen of Cups and Ace of Cups. So ఎమోషనల్గా చాలా చాలా కనెక్ట్ అయ్యి మీకు ఉన్నారు ఖచ్చితంగా. బట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లైఫ్లో ఎలా వచ్చింది, ఏం జరిగింది, ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నారు. బట్ మిమ్మల్ని వదులుకోవడానికి అయితే మీ పర్సన్ సిద్ధంగా లేరు. ఓకే, మీరు ఈ రిలేషన్షిప్ వద్దు అనుకోవచ్చు, బట్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, మీకు అపాలజీ చెప్పాలి అండ్ మీతో కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మీ ఫీలింగ్స్ చూద్దాం. The Hierophant, Five of Pentacles and Ten of Wands, under the deck Ace of Wands. Intentions కూడా చూద్దాం ఇవి. ఎస్, మీరు ఇప్పుడు చాలా చాలా ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. నేను నా పర్సన్ కోసం ఎంత చేశాను, లేదా నా హస్బెండ్ కోసం ఎంత చేశాను, బట్ తను నాకు తిరిగి ఏం చేశారు, సో ఇలాంటి పెయిన్ ఇచ్చారు, సో నేను ఇది డిజర్వ్ కాదు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, తను మిమ్మల్ని మోసం చేసినట్టు ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతున్నారు. ఒక గోస్ట్ ఎనర్జీ, అంటే కావాలని మిమ్మల్ని ఎన్నాళ్ళు ఒక భ్రమలో ఉంచినట్టు మీరు ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఆ ఎమోషన్ని మీరు తీసుకోలేకపోతున్నారు, క్యారీ చేయలేకపోతున్నారు. అండ్ హర్ఫ్ అండ్ ఖచ్చితంగా మీరు స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలని కానీ, లేదా మీ గురించి మీరు ఆలోచించుకోవాలని ఒక ఇంటెన్షన్లో అయితే మీరు ఉన్నారు. బట్ సమ్వేర్ ఎక్కడో ఇంకా మీలో ఒక పార్ట్ ఇంకా ఈ ఈ రిలేషన్షిప్ కావాలి, ఈ పర్సన్ మీకు కావాలని మీకు చెప్తూ ఉంది. అది సిక్స్ ఆఫ్ కప్స్ ఇక్కడ మీ ఇంటెన్షన్స్. ఇంత చేసినా సరే ఈ పర్సన్ వదులుకోవడానికి మీకు ఎక్కడో ఇంకా మీరు పూర్తిగా రెడీగా లేరు. ఓకే, చేసింది ఏదో చేశారు, మళ్ళీ నాతో కరెక్ట్గా ఉంటే ఓకే రీకన్సిలేషన్ అయితే బాగుండు కదా అని మీరు అయితే ఆలోచిస్తున్నారు. But at the same time me heart ఒకటి చెప్తుంది, మీ మైండ్ ఒకటి చెప్తుంది. ఇక్కడ మీ హార్ట్ ఈ రి ఈ రిలేషన్షిప్పే కావాలని చెప్తుంది, బట్ మీ మైండ్ ఏం చెప్తుంది, వద్దు, నీ పవర్ నువ్వు బ్యాక్ తీసుకో, నువ్వు చాలా చేసావు రిలేషన్షిప్ గురించి, ఇంకా చేయవలసిన అవసరం లేదు. సో the emperor energy అంటే ఫోకస్డ్గా ఉండు, అసలు అంటే ఒక్క మెట్టు కూడా దిగాల్సిన అవసరం లేదు. సో తను తప్పు చేశారు కాబట్టి నువ్వు తగ్గవలసిన అవసరం లేదు, నీ లైఫ్ నువ్వు చూసుకో అన్నట్టు నీ మైండ్ చెప్తుంది. బట్ మీ మీ హార్ట్ ఏం చెప్తుంది, ఎంత బాధ పెట్టినా మీరు తన మీద చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి రిలేషన్షిప్ మళ్ళీ ఫిక్స్ అయితే బాగుండు, ఎక్కడో ఒక చోట మీకు అనిపిస్తుంది రీకన్సిలేషన్ జరిగితే బాగుండు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, సింహరాశి ఆర్ ధనుసు రాశి. సో మీ పర్సన్ అసలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం.
Devil, Eight of Cups and Princess of Wands. See, devil అంటే capricorn, మీరు కానీ మీ పర్సన్ కానీ ఖచ్చితంగా తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రిలేషన్షిప్లో మేబీ రీసెంట్ పాస్ట్లో మిమ్మల్ని వదిలి కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా మీకు అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వకపోయి ఉండొచ్చు, మీకు ఎమోషనల్గా అవైలబుల్గా ఉండకపోవచ్చు. బట్ ఇప్పుడు తను చేసిన అన్నింటికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. Page of Cups and Princess of Wands, ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి మీకు అపాలజీ అయితే వస్తుంది, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఒకవేళ మీ పర్సన్ చాలా చాలా స్టబన్ అయితే మేబీ ర్యాండమ్గా నేను మీకు కాల్ చేశాను, చూసుకోకుండా మెసేజ్ వచ్చింది, లేదా టచ్ అయ్యి కాల్ వచ్చేసింది, ఇలాంటి మేబీ సిల్లీ రీజన్స్ చెప్పుండొచ్చు. బట్ దాని వెనకున్న ఇంటెన్షన్ మీతో మాట్లాడాలని ఖచ్చితంగా తను మీకు అపాలజీ చెప్పాలి. తను చేసిన దానికైతే ఖచ్చితంగా ఒక రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. అండ్ the devil energy ఖచ్చితంగా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి మీ పర్సన్. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Two of Wands, Magician and Two of Swords, under the deck Ten of Cups. So ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంది. మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా ఇవ్వరా అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు ఇవ్వాలా వద్దా అని మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీలో ఒకరు మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు. బట్ ఇక్కడ మీరిద్దరు ఫ్యామిలీస్ గురించి కూడా ఆలోచిస్తున్నారు at the same time. So సా ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో ఇక్కడ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ కావాలి అనుకుంటున్నారు. బట్ ఎవరైతే మీరు వీడియో చూస్తున్నారో మీరు మాత్రం ఇవ్వాలా వద్దా, మీకు ఒక క్లారిటీ అయితే లేదు. మీరు క్రాస్ రోడ్స్లో ఉన్నారు. అంటే ఇవ్వాలా వద్దా ఛాన్స్, సెకండ్ ఛాన్స్ ఇవ్వాలా వద్దా అని. సో క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. యా, ఈ రిలేషన్షిప్ ప్రస్తుతానికి స్టక్ అవడం కానీ లేదా ఎండ్ అవడం కానీ జరిగింది. ఎస్, మీరు నిజాన్ని ఒప్పుకొని తీరాలి. నేను హానెస్ట్గానే చెప్తున్నాను. రీకన్సిలేషన్ ఛాన్స్ ఉంటేనే రీకన్సిలేషన్ ఉందని చెప్తాను. ఇక్కడ నాకు రీకన్సిలేషన్ కనిపించడం లేదు. Because మీరు తనకి ఇంకో ఛాన్స్ ఇవ్వాలని అయితే ఇప్పటికి ఫిక్స్ అవ్వలేదు. సో ఇప్పటికైతే ఇది ఎండింగ్ రిలేషన్షిప్ అనొచ్చు, లేదా కొన్ని రోజులకి సెపరేషన్ ఎక్స్టెండెడ్ అయ్యిందని కూడా అనొచ్చు. రైట్ now అయితే నేను ఇక్కడ రీకన్సిలేషన్ చూడట్లేదు, న్యూ స్టార్ట్ అయితే చూడట్లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయి ఉండొచ్చు, leo, Fire energy. Because మీకు మీ పర్సన్ మీద మొత్తం ట్రస్ట్ పోయింది. తను సెకండ్ ఛాన్స్ కావాలన్నా మీరు సెకండ్ ఛాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అందుకే ఇక్కడ రీయూనియన్ కనిపించడం లేదు. సో అది అది కూడా మీకు చెప్పడం చాలా బాధగా ఉంది. Because three of swords, మీరు చాలా హార్ట్ బ్రేక్తో ఉన్నారు. సో మీకు తన్ని వద్దనడం మీకు కష్టంగా ఉన్న మీ సెల్ఫ్ రెస్పెక్ట్, మీరు ఏదైతే మీ పర్సన్ కోసం చేశారో, సో అద అదంతా వేరే పర్సన్ కోసం మిమ్మల్ని చాలా ఇదిగా చూడడం, ఇవన్నీ మీకు ఏదైతే పాస్ట్లో జరిగిందో అదంతా మీరు రీవైండ్ చేసుకున్నారు. సో మీరైతే ఇక్కడ తనకి ఇంకో ఛాన్స్ ఇవ్వకూడదు అనుకుంటున్నారు. సో అవుట్కమ్ అయితే ఇక్కడ నో అప్గ్రేడ్. మీ రిలేషన్షిప్ స్టక్ అయిపోవడం కానీ, లేదా ఎండ్ అయిపోవడం కానీ, లేదా టెంపరీలీ ఎండ్ అయిపోవడం కానీ జరుగుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం ఓవరాల్గా. So nine of pentacles, three of pentacles, the hermit and six of swords. So మీరు ఫస్ట్ మీరు పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. The hermit and six of swords ఏంటంటే మూవింగ్ టువర్డ్స్ కామ్ వాటర్స్. మీ గురించి మీరు ఆలోచించుకోండి, కొంచెం ఒంటరిగా టైం స్పెండ్ చేయండి. మీకు లైఫ్లో ఏం చేయాలి అన్న ఒక క్లారిటీ అయితే వస్తుంది. అండ్ మీరు ఒకవేళ వర్కింగ్ అయితే మీరు మిగతా మీ కొలీగ్స్తో కొలబరేట్ అయ్యి వర్క్ చేయండి, మీకు బెస్ట్ అవుట్కమ్ అయితే వస్తుంది. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే లైక్ మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి. And three of pentacles means again collaboration and other people టాలెంట్స్ని కూడా అప్రిషియేట్ చేయండి. అండ్ రిలేషన్షిప్ వైజ్ మీకు ఎవరైనా వచ్చి ఏదైనా మీకు ఆఫర్ చేస్తే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలని అయితే ఖచ్చితంగా చెప్పండి. Okay, so energy oracle messages చూద్దాం. అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, బట్ మీరు అటెన్షన్ అయితే పే చేయట్లేదు. అండ్ డెసీట్, మీలో చాలామంది ఇప్పుడు నెగిటివ్ థింకింగ్ ప్యాటర్న్లో అయితే ఉన్నారు. ఎదుటి వాళ్ళు గెలిచినా తట్టుకోలేకపోవడం, లేదా మీకు ఆపర్చునిటీస్ రావట్లేదు, ఎదుటి వాళ్ళకి వస్తే మీరు అది తీసుకోలేకపోవడం, లేదా మీరు ఏదైనా కాంపిటీషన్లో పాల్గొన్నప్పుడు మీరు ఓడిపోతే మీ ఓటమిని కూడా మీరు తీసుకోలేకపోవడం. సో ఇవన్నీ నెగిటివ్ అయినండి. Because మన పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్, గెలిపోవటం అనేది మన చేతుల్లో ఉండవు. పార్టిసిపేట్ చేసామా లేదా అనేది ఆలోచించుకోవాలి. సో మీరు ఇలాంటి థాట్ ప్రాసెస్లో కనుక ఉంటే ఖచ్చితంగా మీరు వాటి మీద వర్క్ అయితే చేయాలి, ఓవర్కమ్ చేయడానికి ట్రై చేయండి. Step out of your comfort zone. So మీరు ఏదైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో, లైక్ ఏదైనా మీరు సాధించాలి అనుకుంటున్నారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకుంటున్నారు, ఫస్ట్ మీరు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి. అప్పుడే మీరు దేనైనా అచీవ్ చేయగలరు. And don't let your past hold you back. మీకు ఒక పాస్ట్ ఉంటే కనుక మీరు దాని గురించి కంటిన్యూ ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు మళ్ళీ ఆ పాస్ట్నే రీక్రియేట్ చేస్తారు. Because మన థాట్సే మన జీవితాన్ని క్రియేట్ చేస్తాయి. సో మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తారో అదే మీ జీవితం. సో మీ పాస్ట్ని let go చేయండి కంప్లీట్గా. ఓకే, హీల్ అవ్వండి. Adjustments are required. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్లో మీరు ఉన్నారో ఆ సిచ్యువేషన్లకి కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సిన పరిస్థితులు అయితే రాబోతున్నాయి. సో Be ready. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.